మీ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నువ్వు అతన్ని లవ్ చేస్తున్నామని తెలుసు సో ఎవరైతే నీ ప్రేమకి హెల్ప్ చేశారో వాళ్ళయినా వెళ్ళి తనకి చెప్పే ప్రయత్నం చేయాలి కదా కాదు తన అలాంటిది కాదు అని ఎందుకు చేయలేదు అక్కడ వాళ్ళు ఫిక్స్ అయ్యారు కదా అంత చిన్న విషయానికి అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు ఆయన ముందే చెప్పావు కదా నాకు ఇంకా తప్పింకెవరూ లేరు నేను ఆయన్ని పెళ్లి చేసుకుని తను అర్థం చేసుకోలేదు ఎప్పుడైనా నువ్వు చెప్పావా చెప్పే ప్రయత్నం చేసేవా ఆ టైం చేసే అంత టైం ఇవ్వలేదు నన్ను చూస్తే కోపం పడ్డం వాళ్ళు చెప్పినా వినట్లేదు అని చెప్పారు నాకు వచ్చి ఆ ఫ్రెండ్ అదే చెప్పాడు ఆ అబ్బాయి చెప్పాడు అని చెప్పాను కదా ఆ ఫ్రెండ్ నా దగ్గరే ఉంది అప్పుడు హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు నన్ను గట్టిగా కొట్టింది కొట్టి తనకు ఫోన్ చేస్తే తను ఎలా పోయినా నాకు సంబంధం లేదు చచ్చిపోతే చచ్చిపోని అని చెప్పారు ఒక ఒక లవ్ ఇట్లా లవర్ ఇట్లా చేస్తున్నాడని చెప్పి నువ్వు ఏకంగా ఎవరి గురించి ఆలోచించకుండా అమ్మ నాన్న ఏమవుతారు ఏమీ అసలు పిల్లలకి భయాలు లేకుండా పోతాను ఏమైతే అని సూసైడ్ ముందు ఆ మాట వచ్చేస్తుంది మీకు ఆ తర్వాత నేను నన్ను హాస్పిటల్ తీసుకెళ్లారు తీసుకెళ్ళిన తర్వాత నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి నా ఫ్రెండ్ చెప్పింది చెప్పిన తర్వాత కొంచెం హెల్త్ బాగోకపోయినా సరే తప్పకుండా అటెంప్ట్ అవ్వాలి క్లాస్కి అని చెప్పేసి ఆ రోజు వెళ్ళా వెళ్ళి బాగా ఏడుస్తుంటే తిను నా దగ్గరకు వచ్చి ఎవరు ఇవిడ తిను రమ్య నా ఫ్రెండ్ మీ క్లాస్ అయినా నా క్లాస్ ఓకే అంతకుముందు పరిచయం లేదు ఓకే అంటే తను చూసేది కానీ అతనితో మాట్లాడు మీ బాయ్ ఫ్రెండ్ వేరే అమ్మాయికి మీ క్లాస్ అమ్మాయికి ఇంకో అమ్మాయికి ప్రపోజ్ చేశాడు కదా ఆ అబ్బాయి ఇంతకు ముందు నుంచి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారా లేదు నీ బ్రేక్అప్ అయిన తర్వాతనే వీళ్ళు స్టార్ట్ బ్రేక్అప్ అయిన తర్వాతనే అమ్మాయితో ఫస్ట్ టైం తను మాట్లాడు మీ ఫ్రెండ్ కి తెలుసు కదా నేను లవ్ అయినా కూడా అబ్బాయికి యాక్సెప్ట్ చేసి నువ్వు ఇంకేం మాట్లాడలే ఇంకా వాళ్ళతో చెప్పే ప్రయత్నం చేసింది అంటే వినిపించుకోలేదు వీళ్ళ ఫ్రెండ్ కదా అబ్బాయి పోనీ మీ తో నన్ను ఇట్లా చేశాడు కదా రేపు నీకు కూడా ఇదే రావచ్చు కదా అని నువ్వేం లేదు చూపించేది ఓకే

ఇద్దరు లవ్ స్టోరీస్ చెప్పుకున్నారు అనమాట సో నాకు ఇంతకు ముందులో జరిగింది ఒక అండర్స్టాండింగ్ వచ్చింది నేను హాస్టల్లో ఉండకుండా మేమిద్దరం కలిసి ఒక రూమ్ తీసుకున్నాం ఓకే తీసుకొని మేమిద్దరం లవ్ చేసుకోవడం మీరు ఇద్దరు లవ్వ బాయ్స్ లవ్ చేసుకుంటున్నారు కదా అని చెప్పేసి అదేదో వెరైటీగా ఉంటుందని గర్ల్ గర్ల్ లవ్ చేసుకుని మీకు అనిపించలేదా తప్పు అని తప్పు అని అని అందరూ మమ్మల్ని కాదు సోని ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు క్లారిటీ కావాలి సో ఓకే నీకు బ్రేకప్ అయిపోయింది సూ చేసుకున్నావు అక్కడి నుంచి బయటకు వచ్చావు సో ఒక అమ్మాయి ఎవరైనా తర్వాత అయినా హృదయం అనేది పడుతూ లేస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా మనం సైలెంట్ అవుతాం ఒకప్పుడు బట్ ఏ అమ్మాయి అయినా ఒక అబ్బాయి గురించి ఆలోచిస్తుంది కదా సో వై అమ్మాయి అని అనుకున్నావు నువ్వు ఇప్పుడు ఆ అబ్బాయి గురించి ఆలోచిస్తుంటే పటికి నేను ఉండేదానికి కాదు మేడం అట్లా అయితే కరెక్ట్ బట్ నీ ఫీలింగ్స్ అనేవి బేసిక్ గా మన అమ్మాయిల ఫీలింగ్స్ ఎట్లా ఉంటాయి ఆ అబ్బాయిలో మనకు నచ్చిన అబ్బాయిలు కనిపించినప్పుడు మనం ఇష్టపోయిన అబ్బాయి మన పక్కన ఉన్నప్పుడు మన ఫీలింగ్స్ అనేవి చెప్పుకుంటా ఉంటాము మన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తాం కదా నీకెందుకు అసలు అంటే ఆమె మీద నీకు ఎట్లా ఫీలింగ్ వచ్చింది అసలు మేడం మెంటల్ గా ఫిక్స్ అయ్యాయి నాకైతే దీని మీద ఫీలింగ్స్ వచ్చాయి ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ ఉంది తనకి నామే ఫీలింగ్ ఉంది నాకు కూడా ఇద్దరికి ఇప్పుడు మీ ఇద్దరు లవర్సా ఫ్రెండ్స్ కదా మేము ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావంటే మా ఇద్దరు మేటర్ మా పేరెంట్స్ని మీరు ఒప్పిస్తారని చెప్పి అమ్మో ఇద్దరు అమ్మాయిల మ్యాటర్ అంట ఓకే సో సోనీ కదా తిన్నాము ఇప్పుడు సోనీ పేరు ఏంటన రమ్య సో రమ్య నీ స్టోరీ ఏంటి అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నాది ప్రాపర్ ఆంధ్ర మేడం ఆంధ్ర నుంచి హైదరాబాద్ వచ్చాను

ఇప్పుడు ఇప్పుడు చదవట్లేదా అంటే ఓపెన్ రాద్దాం అనేసి అనుకున్నాను డిగ్రీ అట్లానే చదువుకుంటూ ఓపెన్ రాసేద్దాంలే అనేసి జూనియర్ గా వస్తున్నాను షూటింగ్స్ కి ఓకే మరి కాలేజ్ లో పరిచయం మేడం ఊర్లో ఊర్లోనే పరిచయం కాలేజ్ లో ఇద్దరం సో తర్వాత తను లవ్ బ్రేక్అప్ అయ్యి అని తెలుసా లో మహా తెలియదు మేడం తర్వాత పరిచయం అయిన తర్వాత ఇట్లా ఫ్రెండ్స్ అయిన తర్వాత తెలిసింది నాకు ఓకే ఎవరైనా సీనియర్ అండ్ జూనియరా మీరు ఒకటే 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 క్లాసా అవును మేడం తెలియదు నీకు తెలియదు అంటే లవ్ లవ్ చేన తిను ఫస్ట్ మెన్స్ లవ్ ఉంటుండే ఈ క్లాస్ మ్యాచ్ వేరు ఆవిడ వేరు నేను వేరు తను వేరు ఇద్దరం వేరు వేరు ఉంటుండే నాకు తెలియదు ఈ మరీ రోజు ఏడుస్తూ ఉంటుంది అంటే అర్థం కాలేదు ఏడు ఏడుస్తుంది రోజు ఏమైంది ప్రాబ్లం ఏంటనేసి నేను ఎల్లని దగ్గరికి వెళ్ళేసి చేస్తే ఏమైందంటే ఇంకా తర్వాత ఇద్దరం రూమ్ తీసుకుందాం అనేసి అనుకున్నాం అనుకున్న తర్వాత మొత్తం చెప్పేసింది ఇట్లా జరిగింది ఇట్లా వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసింది తను చెప్పిన తర్వాత ఏమైందంటే నువ్వు ఎందుకు ఏడుస్తున్నా అవసరం లేదు మనకి మనం కావాలనుకున్న వాళ్ళే మన దగ్గరకు వస్తారు మనం వద్దనుకున్న వాళ్ళు ఎటన్నా అని మనకు అవసరం అనేసి కూల్ చేశాను ఏమని నువ్వు తాగడం ఎందుకు ఇట్లా సిరిగట్ తాగడం నేను ఉన్నా కూడా అలానే చేస్తుండే తన్నే గుర్తు తెచ్చుకుంటుండే తను నువ్వు ఇట్లా చేయకు వద్దు అవసరం లేదు మనం కావాలనుకుంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారు వదిలేసే అని ఇదని చెప్పిన తర్వాత ఇంకా మేము ఫ్రెండ్స్ అయిపోయాము ఇంకా ఎక్కువ బెస్టీస్ అయిపోయి లవ్ చేసుకుందాం అనేసి అనుకున్నాం అది కాదు ఒక్క నిమిషం సో తన బ్రేకప్ టైంలో నువ్వు ఉన్నావు దగ్గర అంటే బ్రేకప్ అయిన తర్వాత నేను లేను నేను ముందు మంచిలో ఉంటుండే ఏడుస్తుంది బాగా ఆయమే అంటే ఒక ఏడుస్తుంటే మనం తట్టుకోలేము కదా మేడం అయితే ఎడుస్తుంది ఎడుస్తుంటే ఎందుకు ఎడుస్తుంది అనేసి వెళ్ళాను నేను వెళ్ళిన తర్వాత ఎందుకు ఎడుస్తున్నావు అసలు ఏమైందంటే చెప్తలేదు నాకు బయటికి కూడా తీసుకొని వెళ్ళాను చెప్తా చెప్పింది అసలు చెప్పకపోతే ఏమైంది అనేసి ఇద్దరం రూమ్ తీసుకున్నాం అనేసి అనుకున్నాం సో అప్పుడే ఆ టైంలో బ్రేకప్ అప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారా అప్పుడు బ్రేకప్ టైంలో అవును ఉన్నాము సో ఓకే బ్రేకప్ తర్వాత స్టోరీ అది మీ స్టోరీ కాదు ముందు అసలు నీ స్టోరీ చెప్దాము ఓకే అసలు నీ లైఫ్లో లైవ్ స్టోరీ లవ్ స్టోరీస్ ఉన్నాయా ఉంది మేడం ఒకటి ఓకే ఎప్పుడు ఎలా ఎలా జరిగింది అది అది నేను ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో చేశాను లవ్ ఇద్దరం చేసుకున్నాం మా బావ ఫైవ్ ఇయర్స్ లవ్ అయితే ఏమైందంటే మా బావకి నేను అంటే ఇష్టం అని చెప్పాడు అంటే చిన్నప్పటి నుంచి నేను అంటే ఇష్టం తనకి నాకు తెలియదు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా మేము ఇద్దరం ఒకటే క్లాసు ఇంకా వెళ్తూ ఉంటాం రోజు స్కూల్కి స్కూల్ కి కాలేజ్ కి ఇద్దరం కలిసే వెళ్తాము ఊర్లో పరిచయం ఊర్లోనే పరిచయం సొంత బావ అత్త వాళ్ళ కొడుకు అయితే ఇంకా పరిచయం అయిన తర్వాత ఇట్లా చెప్పాడు కేరింగ్ ఎక్కువ చూపించాడు నా మీద అయితే చూపించిన తర్వాత ఏమైంది ఇట్లా లవ్ చేస్తున్నా నిన్ను అది అని చెప్పాడు చెప్పిన తర్వాత సరే అనేసి అమ్మ వాళ్ళని ఒప్పించు ఫస్ట్ అమ్మ వాళ్ళని ఒప్పించిన తర్వాత నేను లవ్ చేస్తా అని చెప్పిన అది చెప్పిన తర్వాత సరే అనేసి మమ్మీ వాళ్ళ దగ్గరకు వచ్చేసి ఒప్పించాడు ఇట్లా మీ అత్తని కూతురు కూతురంటే ఇష్టం అనేసి చెప్పిన తర్వాత ఒప్పించు ఒప్పించుకున్నాం ఇద్దరం ఒప్పించుకున్న తర్వాత నా ఫ్రెండ్ బెస్ట్ ఉండే ఒక అమ్మాయి ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అమ్మాయి నా మీద ఏదేదో చెప్పేసింది మొత్తం నిన్ను లవ్ చేస్తున్నాడు మళ్ళీ వేరే అమ్మాయిని కూడా లవ్ వేరే అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నాడు నన్ను కాకుండా వేరే అమ్మాయిని చేస్తున్నా బెస్ట్ ఫ్రెండ్ నా బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ అమ్మాయి తక్కువ చేసావంట అసలు లవ్ అని ఎందుకు అనుకున్నారు మీ ఇద్దరు అంటే ఇప్పుడు ప్రపోజ్ చేసేసరికి లవ్ అని యాక్సెప్ట్ చేసేసావా నువ్వు అంటే ఇంట్లో వాళ్ళని ఒప్పించేసాడు కదా ఫ్యామిలీ మొత్తాన్ని ఒప్పించుకున్నాడు ఎలా వచ్చింది మరి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని నీకు లవ్ యూ చెప్పి వేరే అమ్మాయిని ఎట్లా అంటే అమ్మాయి నా మీద మొత్తం ఎలా పడితే అలా చెప్పేసింది మొత్తం నా మీద లేనిపోని మొత్తం చెప్పేసింది అమ్మాయి చెప్పేసిన తర్వాత ఆమె వైపు తిప్పించుకుంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनकुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन